Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నిషి కాచి ఇద్దరు పనులు చేసి అలసిపోయి ఇక షర్మిలా ఠాగూర్ దగ్గరికి వస్తారు. ఇక వాళ్ళేమో వాళ్ళ పనిష్మెంట్ అయిపోయింది అనుకుంటున్న మూమెంట్లో ఇక షర్మిలా ఠాగూర్ ఏంటి మీకు కూడా మళ్ళీ కన్సీజన్ కింద ఇంకేమైనా కావాలా అని అడుగుతుండగా, అమ్మో ఇంకా అయిపోలేదా అని వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోతూ ఇక వదిన ప్లీజ్ మీరైనా చెప్పండి అని నిషి బ్రతిమిలాడుతుండగా ఇక కాచి కూడా అక్క ప్లీజ్ అక్క, ఇన్ని పనులు ఇంట్లో కూడా ఎప్పుడు చేసి ఉండమక్క, ప్లీజ్ ఈసారికి ఎక్స్క్యూజ్ చెయ్యమనక్క అని కాచి కౌశికిని బ్రతిమిలాడుతూ ఉండగా ఇక కౌశికి వాళ్ళని ఒక్క చూపు కోపంగా చూస్తుంది. ఇక ఏంటి వెళ్తారా లేదా అని షర్మిల ఠాగూర్ అంటూ ఉండగా ఇక కౌశికి ధైర్యం చేసి ప్లీజ్ మేడం ఈ ఒక్కసారి నన్ను దృష్టిలో పెట్టుకొని వాళ్ళని ఎక్స్క్యూజ్ చేయండి అని అంటుండగా, అలాగే ఈసారి నిన్ను మాత్రమే చూసి వాళ్ళని క్షమించి వదిలిపెడుతున్నాను, ఇంకొకసారి గనక పర్మిషన్ లేకుండా ఇక్కడికి వచ్చారో వాళ్ళ సంగతి అంతే అని షర్మిల ఠాగూర్ వార్నింగ్ ఇస్తుండగా ఇంకా కనబడతామా, అస్సలు కనబడం అని కాచిబూచి అంటుంటారు. మరోవైపు వైజయంతి ఇంట్లో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా బూచి మాత్రం షూ క్లీనింగ్లోనే ఉండిపోతాడు. బూచికి కాల్ చేయాలా, చీకటైపోతుంది, ఎప్పుడో వాళ్ళకి తెలియకుండా వాళ్ళ కార్లో ఎక్కేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు బూచికి కాల్ చేస్తే ఏదైనా తెలుస్తుందా, లేదంటే కౌశికి దొరికిపోతే చాలా టెన్షన్, మళ్ళీ తిడుతూ ఉంటుంది అని వైజయంతి మనసులో అనుకుంటూ నిషి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే సుధాకర్ వచ్చి ఏమైంది అని అడుగుతుండగా ఏం లేదు అని వైజయంతి మాట మారుస్తూనే ఉంటుంది. ఇక అప్పుడే నిషి, కాచి, బూచి ముగ్గురు కూడా కౌశికితోనే వస్తూ ఉంటారు. దాత్రి కేదార్లు కూడా వాళ్ళ వెంటే ఉంటారు. అమ్మో వీళ్ళందరేంటి కలిసి వస్తున్నారు, కొంప తీసి దొరికిపోయారా అని అనుకుంటూ ఉంటుంది వైజయంతి. ఏంటి వీళ్ళందరూ కలిసి వస్తున్నారు అని పైకి అనేసేసరికి అసలు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని సుధాకర్ నిలదీస్తూ ఉంటాడు. ఇక కౌశికి కోపంగా ఉంటుంది. ఏమైందమ్మా అలా ఉన్నావు అని సుధాకర్ అడుగుతుండగా ఏం లేదు బాబాయ్, చేయాల్సిందంతా చేసేశారు వీళ్ళు, అసలు నా పరువు మొత్తం తీసేశారు అని కౌశికి అంటుండగా నిషి ఇలా అంటుంటుంది. అసలు ఏం జరిగింది అని సుధాకర్ అంటుండగా నిషి ఇలా అంటుంటుంది, పనులు చేసింది మేము, అలసిపోయింది మేము, ఇంకా నీ పరువు పోయిందని అంటావేంటి వదినా అని నిషి అంటుండగా కోపంగా చూస్తుంది కౌశికి. మేం వద్దన్నా కూడా మా కార్ డిగ్గీలో వచ్చేసారు మామయ్య అని దాత్రి చెప్పేస్తుంది. ఇక పనులు చేయడం ఏంటమ్మి అని వైజయంతి అడుగుతుండగా అక్కడ వంట చేసి బోళ్ళు తోమి బట్టలు కూడా ఉతికిచ్చారు అని నిషి అంటుండగా అమ్మో అమ్మో అన్ని పనులు చేశారా అని అంటుండగా కాచి అవును పెద్దమ్మ, అసలు ఈ చిన్ని చేతులతో అన్ని పనులు చేస్తాను అనుకోలేదు అని అంటూ రాగాలు తీస్తూ ఉంటుంది. ఇక అన్ని పనులు ఎందుకు చేపించారు అని వైజయంతి అంటుండగా పర్మిషన్ అంటూ ఒకటి ఉంటుంది, పర్మిషన్ లేకుండా అలా ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తే అలాగే జరుగుతుంది అని కౌశికి అంటుంటుంది. చేసేదంతా చేసి మళ్ళీ ఎలా మాట్లాడుతున్నారో చూడండి అని కౌశికి అంటుంటుంది. అయినా ప్రమాదం అని తెలిసి మీరెందుకు అక్కడికి వెళ్ళారు అని సుధాకర్ నిషిని తిడుతూ ఉండగా చెప్పండి ఆన్సర్ చెప్పండి అని కౌశికి దాత్రి ఇద్దరు నిషిని అంటుండగా అది అది మామయ్య దివ్యాంక వీడియో తీయమంటేను అని మెల్లిగా చెప్తూ ఉంటుంది నిషి. అప్పుడు ఛీ, అసలు మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా, మీరేం చెయ్యబోయారో మీకు అర్థమవుతుందా అని అంటూ సుధాకర్ వైజయంతిని ఒక్క చూపు కోపంగా చూస్తాడు. ఇక వైజయంతి అక్కడ సిచ్యువేషన్ని అర్థం చేసుకొని జరిగిందేదో జరిగిందమ్మి, ఇంకొకసారి తప్పు చేయకుండా నేను చెప్తానులే అని అంటూ కాచి మీ ఆయన్ని తీసుకెళ్ళు, అమ్మ నిషి పద అంటూ అందరూ రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక రూమ్లోకి వెళ్ళగానే బూచిని ఒక్క నెట్టు నెట్టేస్తుంది. పాపం వాడు వెళ్ళి బెడ్ పైన పడిపోతాడు. ఇక వచ్చే కాసులని కూడా వదులుకొని వచ్చారు కదా, కోటి రూపాయలు ఎలా వస్తాయి అని వైజయంతి నిషిని తిడుతూ ఉండగా నాకు తెలిసి ఆ జగదాత్రియే మా అందరినీ చూసి షర్మిలా ఠాగూర్కి పట్టించినట్టుంది అని చెప్తూ ఉంటుంది. దాన్ని అంతు చూస్తా అని వాళ్ళందరూ టీంలా అనుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళు వెళ్ళిపోగానే జగదాత్రి కౌశికిని ఇలా అడుగుతూ ఉంటుంది, వదిన పెద్దమామయ్య గారు కాలేజ్లో ప్రొఫెసర్లా పనిచేశారా అని అడుగుతుండగా అవును జగదాత్రి, సాంస్క్రిట్ ప్రొఫెసర్గా చేసేవారు, దేవనాగరి లిపిలో రీసెర్చ్ కూడా చేసేవాళ్ళు, ఆ దేవనాగరి లిపిని తెలిసిన వాళ్ళు దేశంలోనే చాలా తక్కువ మంది అని కౌశికి చెప్తూ ఉంటుంది. ఒకరోజు అలాగే కాలేజ్ నుండి ఇంటికి వచ్చారు. కానీ వెంటనే డ్రైవర్ వచ్చి మళ్ళీ ఏదో పనుంది అంటూ నాన్నగారిని తీసుకెళ్లారు. ఆ తర్వాత నాన్నగారికి యాక్సిడెంట్ అయింది, చనిపోయారు అని వార్త వచ్చింది అని కౌశికి చెప్తూ ఉంటుంది. అవునా వదినా అని అంటూ దాత్రి ఉండగా అలాగే ఉంటాను అని అంటూ వాళ్ళు పడుకోవడానికి వెళ్ళిపోతారు. ఇక మళ్ళీ దాత్రి కేదార్లు మాట్లాడుకుంటూ ఉంటారు. బాబాయ్ దుర్మార్గుడు కానీ నాన్న అక్క చెప్పిన ప్రకారం పెద్దనాన్న మంచివాళ్ళు అనుకుంటా అని కేదార్ అంటూ ఉండగా ఏది అంచనా వెయ్యలేం కేదార్, 20 ఏళ్ల క్రితం జరిగిందేంటో మనకెలా తెలుస్తుంది, అయినా నాకు తెలిసి పెద్ద మామయ్య దగ్గరే కథ మొదలై ఉండాలి, లేదంటే ఆయన దగ్గరే కథ మలుపు తిరిగి ఉండాలి అని అంటుండగా మీనన్కి పెద్ద మామయ్య గారికి సంబంధం ఏంటి అని అడుగుతూ ఉంటాడు కేదార్. అదే కదా మనం కనుక్కోవాల్సింది, నాకు తెలిసినంత వరకు మా అమ్మ చావుకి కూడా పెద్ద మామయ్య గారికి ఏదైనా సంబంధమైన ఉండాలి, కారణమైనా అయ్యుండాలి అని అంటూ ఉంటాడు. నాకు చాలా బాధగా ఉంది దాత్రి, నువ్వనేది మాత్రం నిజమైతే మీ అమ్మ చావుకి కారణం నా కుటుంబంలోని వాళ్ళని తెలిస్తే నేను తట్టుకోలేను దాత్రి అని కేదార్ అంటూ ఉండగా, ఇక 20 ఏండ్ల క్రితం జరిగిన దానికి ఎవరూ బాధ్యులు కారు, అయినా అది కారణమైనా కూడా నేను తీసుకోగలను, భరించగలను. మనం జరగబోయేది మాత్రం చూడాలి. ఆ దేవనాగరి లిపిలో ఏం రాసుందో తెలుసుకోవాలి. పెద్ద మామయ్య గారిని తీసుకెళ్ళింది ఎవరో కూడా కనుక్కోవాలి అని ఫ్యూచర్ ప్లాన్స్ ఆలోచిస్తూ ఉంటారు దాత్రి కేదార్లు. ఇక డిన్నర్ చేయడానికి అందరూ కూర్చుంటారు. ఇక బూచిని ఆట పట్టిస్తూ ఉంటాడు కేదార్. ఆ తర్వాత ఒక ఆవిడ వచ్చి మా కోడలి శ్రీమంతం అని అంటూ అందరినీ ఇన్వైట్ చేస్తూ ఉంటుంది. ఇక కౌశికి దగ్గరికి వచ్చి, అమ్మా నువ్వు కూడా ప్రెగ్నెంట్వే కదా, అయినా నీకు సీమంతానికి ప్లాన్స్ లేవేంటి అని అంటూ ఉండగా, ఇక నిషి ఇలా అంటుంటుంది, మా ఇంట్లోకి కొన్ని దరిద్రాలు వచ్చాయిలేండి, అప్పటి నుండి శుభకార్యాలు చేసుకోవాలంటేనే చాలా భయంగా ఉంది, శుభకార్యానికని వెళ్తే అశుభమే ఎదురవుతుంది అని నిషి అంటుండగా, ఇక దాత్రి ఇలా అంటుంటుంది, అలా ప్రతిసారి జరుగుతుందన్న రూలా ఒక్కసారి జరిగిందని ఇంకొక శుభకార్యం చేయడం మానేస్తామా అని దాత్రి అంటుంటుంది. ఆవిడ చెప్పింది కూడా నిజమే అమ్మా అని వచ్చిన ఆవిడ అంటూ ఉంటుంది. ఇక వైజయంతి మధ్యలోకి వచ్చి, అటువంటిదేం లేదు, కౌశికి వాళ్ళ మామయ్య గారు మొన్ననే కాలం చేశారు, వాళ్ళ ఆడపడుచు జైల్లో ఉంది, కౌశికి కూడా మొన్ననే జైల్లో నుండి బయటికి వచ్చింది కాబట్టి ఇంకా ఇప్పుడే ఇటువంటి కార్యక్రమాలు వద్దనుకుంటున్నాం అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక వెంటనే జగదాత్రి వైజయంతి దగ్గరికి వెళ్ళి, అలా అంటారేంటి అత్తయ్య, అలా కాదు కదా, అసలు శుభం కోరేదానికి కదా చెయ్యాల్సింది, మీకు చెప్పే అంతటి దాన్ని కాదు, కానీ అత్తారింటి వాళ్ళు లేకపోతే ఏంటి, మన ఇంట్లో వాళ్ళతో మనం ఈ శ్రీమంతాన్ని జరుపుదాం అని అంటుండగా, తగుదునమ్మా అంటూ నువ్వు మాట్లాడవేంటా అనుకుంటున్నాను అని నిషి దాత్రిని అంటూ ఉంటుంది. ఇక మళ్ళీ వైజయంతి ఇంకా కౌశికిని కించపరుస్తూనే మాట్లాడుతూ ఉంటుంది. నిషి కూడా అత్తారింట్ల వాళ్ళు దుఃఖంతో ఉంటే సంబరాలు జరుపుకున్నామన్న చెడ్డ పేరు మనకు అవసరం లేదు అని నిషి అంటుండగా, ఆపండి ఇంకా అని అంటూ కోపంగా బయటికి వెళ్ళిపోతుంది కౌశికి. ఇక అది కాదు వదినా అని అంటూ దాత్రి కేదార్లు కూడా కౌశికి దగ్గరికి వెళ్తారు. ఇక మీరు ఇటువంటి టైంలో ఆలోచిస్తూ ఉండొద్దు వదిన, సంతోషంగా ఉండాలి, జరిగేది చేసుకుంటూ పోవాలే తప్ప మీరు అలా మాట్లాడకూడదు వదిన అని సీమంతానికి ఒప్పించడానికి కౌశికిని మోటివేషన్ చేయడానికి దాత్రి ప్రయత్నిస్తూ ఉండగా సుధాకర్ కూడా వచ్చి, నేను అంతా విన్నానమ్మా, వీళ్ళు చెప్పింది చాలా కరెక్ట్, వాళ్ళ మాటలు కూడా విన్నాను. వైజయంతి నిషి మాటలు పట్టించుకోవద్దు, వాళ్ళ మాటల్ని మనసులోనే ఉంచుకోవద్దు, జరగాల్సింది చూడాలి అని సుధాకర్ కూడా అంటూ ఉండడంతో ఇక దాత్రి ఇలా అంటుంటుంది, మామయ్య గారు కూడా పర్మిషన్ ఇచ్చారు కాబట్టి మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి వదిన, మేం చూసుకుంటాం అని దాత్రి కేదార్లు అంటారు. ఇక తెల్లవారగానే దాత్రి కేదార్లు కలిసి కౌశికి సీమంతానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉండగా అప్పుడే పైనుండి కిందికి దిగి వస్తున్న నిషి వైజయంతి మాత్రం అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, మనల్ని అడగకుండా ఫంక్షన్ ఏర్పాట్లేంటి అని వచ్చిన వాళ్ళని ఏం చేస్తున్నారు అని అడుగుతూ ఉండగా వాళ్ళు సీమంతం కోసం ఏర్పాట్లు చేస్తున్నాం అని అంటుండగా, అయ్యో సీమంతం పక్క వాళ్ళ ఇంట్లో, సుధా ఆంటీ వాళ్ళ ఇంట్లో, అది కూడా ఈ రోజు కాదు రేపు, మీరు వెళ్ళిరండి అని నిషి అంటుంటుంది. లేదు వదిన సీమంతం ఈరోజే అని దాత్రి నిషికి వార్నింగ్ ఇచ్చినట్టు చెప్తూ ఉంటుంది. ఇక నిషి వైజయంతిని దాటుకుని కౌశికి సీమంతాన్ని గ్రాండ్గా దాత్రి సెలబ్రేట్ చేయగలదా? నిషి ఏదైనా అడ్డుపుల్ల వేస్తుందా? ఇక కౌశికి వాళ్ళ ఫాదర్ ఆ లేఖలో దేవనాగరి లిపిలో ఏం రాశాడో దాత్రి కేదార్లు తెలుసుకోనున్నారా? నిజానికి కావ్య చావు వెనకాల కౌశికి ఫాదర్ హస్తముందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.